ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ కార్తీక మాసంలో ఈ నెలంతా కూడా మీరు కార్తీక మాసం దీక్ష చేయలేని వారు ఈ సంవత్సరం ఇలా చేసి చూడండి, అంతటి ఫలితం మీకు వచ్చి తీరుతుంది. వాస్తవంగా ఓపిక అవకాశం ఉన్నవారు ఉదయాన్నే నదీ స్నానము లేక సన్నీటి స్నానము, అలాగే భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల విశేష ఫలితం కలిగి తీరుతుంది. కానీ కొన్ని అనారోగ్య సమస్యల వల్ల కానీ, బిజీ లైఫ్లో వారికి ఉన్న ఇబ్బందుల వల్ల కానీ ఈ నెలంతా అది సాధ్యపడదు, మేము అలా చేయలేకపోతున్నాం అనుకునేవారు ఇలా చేసి చూడండి. ఏం చేయాలి అంటే, ముందుగా మీరు మీ ఇంట్లో ఓం నమ శివాయ అనే ఒక చాంటింగ్ ప్రతి సెకను కూడా మీ చెవిలో పడేటట్లుగా, అంటే అది వింటూ ఉండాలి. ఈ నెలంతా కూడా అవకాశం ఉన్నంత సమయం ఆ భగవంతుడికి దగ్గరగా ఉండాలి. అంటే చాలామంది ఉపవాసం చేస్తేనే కార్తీక మాసంలో ఫలితం కదా అంటూ ఉంటారు. వాస్తవంగా ఉపవాసము అంటే ఆహారం తినకుండా ఉండటం అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. దగ్గరగా ఉండటం అంటే భగవంతుడి యొక్క నామస్మరణ ప్రతి సెకను కూడా మనసులో తలుచుకుంటూ ఉండటం, అదే ఉపవాసము. మరి ఈ సంవత్సరం మీరు మరి ఉపవాసం ఉండలేనప్పుడు, ఉండగలిగితే ఓకే, ఉండలేనప్పుడు భగవంతుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆ భగవంతుడి యొక్క నామాలని ప్రతి సెకను మీరు వినటం కానీ, మనసులో జపించడం కానీ ఈ మాసమంతా కూడా చేస్తారో వారికి ఉపవాస దీక్ష చేసినంత ఫలితం వచ్చి తీరుతుంది. దీనితో పాటుగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలు వెంటనే తీరాలి అంటే, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు కలగాలి అంటే ఈ కార్తీక మాసంలో మీరు రోజు ఒక వ్యక్తికి అన్నదానం చేయండి. అన్నదానం కుదరని పక్షాన ఆ ఆ భోజనానికి అయ్యే ఖర్చుకి అయ్యే డబ్బునైనా మీరు ఇవ్వండి. సరే, ఈరోజు మరి బయటకు వెళ్ళటం కుదరలేదు అనుకున్నప్పుడు కనీసం మీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళకైనా అలాగే ధన రూపేణా కానీ లేక అన్నదానం కానీ భోజనం కానీ పెట్టి చూడండి. ఇలా ఈ నెలంతా కూడా కనీసం ఒక్కరికన్నా, ఓపికంటే నలుగురికో ఐదుగురికో చేయొచ్చు, ఇంకా చేసుకోవచ్చు. అలా లేనివారు, ఓపిక లేనివారు ఒక్కరికైనా ప్రతిరోజు ఈ నెలంతా ఎవరైతే అన్నదానం చేస్తారో, ఇంకా ఓపిక ఉంటే వస్త్రదానం చేస్తారో, ముఖ్యంగా చలికాలం కాబట్టి మనకి ప్లాట్ఫామ్ మీద చాలా మంది కనపడుతూ ఉంటారు. వాళ్ళకి రగ్గులు అంటే గొంగళ్ళు అంటారు కదా, రగ్గులు, వాటిని మీరు దానంగా గనక ఈ మాసంలో ఒక ముప్పై మందికి, ఓపిక లేకపోతే ఒక పదకొండు మందికి ఇచ్చి చూడండి. మీకు క్రమక్రమేపీ మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో దినదిన ప్రవర్ధమానంగా మీరు ఎదుగుతూ మీరే చూస్తారు. ఎందుకని ఎంతో మందికి మా దగ్గరికి వచ్చిన వారికి ఇలాంటి రెమెడీస్ ఇచ్చి వారి జీవితాల్లో అద్భుత ఫలితాలు వచ్చినాయని మాకు చెప్తూ ఉన్నారు. మరి మనకి ఈ కార్తీక మాసం మహా అద్భుతమైన మాసం. మనం చేసే దానం, మనం చేసే పూజ వెంటనే ఫలించే యొక్క అద్భుతమైన రోజులు. కాబట్టి ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, మనశ్శాంతి లేదు, నేను జీవితంలో ఎదగలేకపోతున్నాను, నేను ఎప్పుడూ కూడా బాధతోనే ఉంటున్నాను అనుకునేవారు ఈ కార్తీక మాసంలో చక్కగా ఉపవాస దీక్ష చేస్తూ, ఆ భగవంతుడు నామస్మరణ చేస్తూ, అలాగే కార్తీక పురాణం చదువుతూ, భగవత్ నామాల్ని వింటూ చేయటం వల్ల మహా అద్భుత ఫలితం. అలా చేయలేని వారికి కూడా అంతటి ఫలితం కోసం ఈ చిన్న క్రియ ఆచరించండి. దీనితో పాటుగా ముఖ్యంగా మనం చేయవలసింది ఏమిటి అంటే పరనింద చెయ్యరాదు. ఈ కార్తీక మాసంలో భగవంతుడికి చేరువుగా ఉన్నాం, భగవంతుడి నామాలు వింటూ ఉన్నాం, అంతవరకు మీరు పుణ్యం చేస్తున్నట్టే. అయితే మరి మనకు తెలియకుండా పాపం కూడా చేస్తున్నాం కదా. ఏమిటా పాపం అంటే పరనింద. అలాగే మనం ఎదుటి వారిని నెగిటివ్గా మాట్లాడటం, తప్పుగా మాట్లాడటం, అలాగే ఎదుటి వారి యొక్క మాటల్ని మన చెవులతో వినటం, కర్మేంద్రియాల ద్వారా మనం కర్మల్ని తెచ్చుకోకుండా ఉండటం మనం చేయాలి. అంటే తప్పుగా మాట్లాడకూడదు, తప్పుగా వినకూడదు, తప్పుగా చూడకూడదు, అలాగే తప్పుగా ఆలోచించకూడదు. ఇవి నాలుగు కనీసం మీరు ఈ కార్తీక మాసంలో ఆచరించి చూడండి. ఈ నెల రోజులు ఇప్పుడు దాకా మనం పూజలు చేశాం, హోమాలు చేశాం, అభిషేకాలు చేశాం. అవి చేయటం వల్ల అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. వాటితో పాటుగా ఇవి కూడా చేసి చూడండి. అవి చేయలేని వారు కనీసం ఇవన్నా చేయండి. మీకు ఈ కార్తీక మాసం యొక్క ఫలితం మీకు దక్కి తీరుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీ జీవితంలో ఉన్న కష్టాలని దూరం చేసుకోవాలంటే ఈ కార్తీక మాసంలో ఈ నెల రోజులు కూడా ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది, ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం ఉంటుంది, ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకి నిండుగా ఉండి తీరుతుంది. మన జీవితాల్లో ప్రతి సెకను ఆనందంగా ఉండటానికి ఈ కార్తీక మాసం మీరు చేసే ఈ చిన్న క్రియ అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఎన్ని చేసినా మా జీవితంలో ఫలితాలు రావటం లేదు అనుకున్న వారు వన్ టు వన్ సెషన్ ద్వారా మీరు పర్సనల్గా కలిసి మీ జీవితంలో ఉన్న సమస్యలు ఏమిటో వివరించి దాని నుంచి బయటపడే మార్గాన్ని మీకు పరిపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనకి ఆన్లైన్ క్లాసులు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ ఆన్లైన్ సెషన్లో ఎవరైతే పాల్గొనాలి అనుకున్నారో లేక వన్ టు వన్ సెషన్లో పాల్గొనాలి అనుకున్నా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్. నేను సికింద్రాబాద్లో ఉంటున్నాను. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా జాబ్ పోయిందండి. నేను ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ కన్నా ఎక్కువ నేను జాబ్ లేకుండా ఉన్నాను. సో ట్వంటీ ఫోర్లో నేను J K R గురుగారి దగ్గర రావడం జరిగింది. సో గురుగారు ఇచ్చిన సింపుల్ రెమెడీస్, మంత్రాలు అవి చదువుకుంటూ నేను భగవంతుడు గురుగారు చెప్పినది ఫాలో అయ్యాను. సో నాకు ఆ వచ్చిన ఒక త్రీ మంత్స్లోనే మా ఫ్రెండ్ నాకు ఎదురుగా ఫోన్ చేయడము, అరే ఇలా ఇంటర్వ్యూ ఉంది, నువ్వు రావాలి, నువ్వు తప్పకుండా నువ్వు సెలెక్ట్ అయిపోతావు అని తను చెప్పడము, నేను కూడా అంత గొప్పగా ప్రిపేర్ అవుతున్నా కూడా నేను కాన్ఫిడెన్స్తో వెళ్ళడము, అక్కడ నేను కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయడము, నా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, సో అన్నీ జరిగాయి. నేను ఇప్పుడు టీసీఎస్లో కూడా నాకు జాబ్ వచ్చేసింది. ఇదంతా గురుగారి బ్లెస్సింగ్స్ వల్ల జరిగింది. నేను గురుగారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.